మీకు ఎంత పాజిటివ్గా ఉండాలి అని అనుకున్నా కోపం వచ్చేస్తుందా, బాధ వేస్తుందా, భయం వేస్తుందా, ఎలా జీవితం ఏమవుతుంది అని ఎవరినో చూసి మీకు అసూయ పడుతున్నారా, లేదా ఎప్పుడూ నిరాశలో ఉంటున్నారా, ఇలాంటివి మీకు వచ్చేస్తుంది ఎంత పాజిటివ్గా ఉండాలనుకున్నా అంటే మీకు ఒక చిన్న ఉపాయం చెప్తాను. దీన్ని ఫాలో చేయండి. ఇక నుంచి నేను ఇప్పుడు చెప్పేదాన్ని ఫాలో చేసి ఒక one week ten days follow చేయండి. మీలో ఎలాంటి చేంజెస్ వస్తుంది, మీ గోల్స్ ఎలా మీకు దగ్గర అవుతుంది అనే దాన్ని కింద వచ్చి కామెంట్లో షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సపోజ్ కోపం వచ్చేసింది, ఎవరో ఏమో చే అన్నారు మిమ్మల్ని, కోపం వచ్చేసింది. ఇమీడియట్గా మీరు వాళ్ళ మీద రియాక్ట్ అవ్వద్దు. ప్రశాంతంగా కూర్చోండి. ఒక చోట కూర్చుని ఇలా పెట్టుకొని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ, నేను ఒక పవర్ఫుల్ శక్తియుతమైన ఆత్మని, నేను ప్రశాంతమైన ఆత్మని అని అనుకుని తర్వాత మీరు అనుకోవాల్సింది ఏంటి అంటే, మీకు ఇప్పుడు దగ్గరలో కావాల్సిన గోల్ ఏంటి? ఎవరితో ప్రేమ కావాలా, లేదా మంచి ఆరోగ్యం కావాలా, డబ్బులు కావాలా, లేదా జాబ్ కావాలా, పిల్లలు పుట్టాలా, పెళ్లి కావాలా, ఏం కావాలి, అది ఆల్రెడీ జరుగుతున్నట్టు ఒక విజువలైజ్ చేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, మీకు ఆల్రెడీ అది జరుగుతున్నట్టు విజువలైజ్ చేసుకున్నప్పుడు మీ ఫేస్లో ఒక స్మైల్ వస్తుంది. అప్పుడు ఇక్కడ సబ్ కాన్షియస్ మైండ్లో ఆ నెగిటివ్ ఎమోషన్ ఏముందో రిలీజ్ అయిపోతుంది. సో ఇలా చేశారంటే మీకు ఆ స్మైల్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే, మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఇప్పుడు ఆ నెగటివ్ ఎమోషన్ వచ్చినప్పుడు ఏమైపోతుంది, మీ శరీరం చుట్టూ ఉన్న ఎనర్జీ ఫీల్డ్ డ్రైన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మీకు టయర్డ్గా కూడా అయిపోతూ ఉంటుంది, ఏదో చికాగ్గా ఏదో ఒకలాగా ఉంటుంది. అదే ఇమీడియట్గా కూర్చొని మీరు ఇలా విజువలైజ్ చేసేసుకున్నారనుకోండి, టూ మినిట్స్ అంతే, మీకు కావాల్సింది ఆల్రెడీ జరుగుతున్నట్లు విజువలైజ్ చేసుకుంటే ఫేస్లో ఒక స్మైల్ వచ్చేస్తుంది, మైండ్లో ఒక షిఫ్ట్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, మీకు ఎనర్జీ ఇంకా బాగా స్ట్రాంగ్గా ఉంటుంది, ఆరా బ్రైట్గా అవుతుంది. సో ఇలా చేసుకోండి. ఇక నెక్స్ట్ టైం నుంచి మీకు ఎవరు మిమ్మల్ని బాధ పెట్టినా, ఎవరు మీ మీద కోప్పడినా ఇలా చేయండి. ఇలా చేసి చూడండి ఏం జరుగుతుంది, ఎలా అనిపిస్తుంది అని చెప్పండి కింద. ఓకే.